Welcome to GGLNews.
Kulumala రోడ్డుకు ఇరువైపులా డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటుకు భూమి పూజ. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన Gonegandlaలోని బీరప్ప స్వామి ఆలయం ఎదురుగా ఉన్న కులుమాల రోడ్డుకు ఇరువైపులా డ్రైన్ ఏర్పాటు చేయడానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి సహకారంతో గ్రామ పంచాయతీ నిధుల నుంచి 20 లక్షల వ్యయంతో ఏర్పాటుకు శుక్రవారం భూమి పూజ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి పూజారి హైమావతి, కార్యదర్శి సతీష్, టీడీపీ నాయకులు నజీర్ సాహెబ్, బేతాల బడే సాహెబ్, ఎన్వి రామాంజనేయులు, తిరుపతయ్య నాయుడు, పూజారి Chandrasekhar, ward member Akbar Ali, BJP convener Muniswamy Goud, Janasena party నాయకులు టెంకాయలు కొట్టి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో పంచాయతీ నిధులను కొల్లగొట్టిన జగన్ ప్రజల వారిని బుద్ధి చెప్పారని, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే cmchandrababu గ్రామాలను పట్టుకొమ్మల్లాగా భావించి అభివృద్ధికి సహకరిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు పొలకల్ వెంకటేశ్వర్లు, అచ్చుకట్ల ఫక్రుద్దీన్, కాంట్రాక్టర్ షక్షావలి, బాబునాయుడు, హరి, కడపల చిన్న వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
Gonegandla గ్రామం బీరప్ప గుడి సమీపంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా మా జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు గ్రామ పంచాయతీ నిధులతో రెండు వైపులా కులమాల రోడ్డు, రెండు వైపులా డ్రైనేజీ ఏర్పాటు చేయడానికి మా మండలంలో ఒక రాక్షసుడు 5 ఏళ్ళు పరిపాలించడం వల్ల పంచాయతీ నిధులు మొత్తం కాజేసి దాదాపు 9,000 కోట్ల రూపాయలను పంచాయతీ నిధులు రాకుండా మళ్లించి అభివృద్ధి పనులని ఆటగించడం జరిగినది. అదేవిధంగా చంద్రబాబు సార్ గారు గెలిచిన తర్వాత పంచాయతీ సర్పంచులకు కేటాయించిన నిధులను వాళ్ళకే కేటాయించడం వల్ల ప్రతి గ్రామంలో చూడండి మీరు అభివృద్ధి కార్యక్రమంలో పంచాయతీ సర్పంచులు ముందుండి చేస్తున్నారంటే.
గత ప్రభుత్వం 5 సంవత్సరాలు వచ్చి కూడా ఏం చేయలేదు. ఇప్పుడు మా వచ్చి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన 6 నెలల లోపలే పంచాయతీ నిధులతో డ్రైన్లు రెండు పక్కల కులమాల రోడ్డుకి రెండు పక్కల డ్రైన్లు మొదలు పెడుతున్నాము. ఈరోజు అందరూ ట్యాంకర్లు కొట్టినాము మా తెలుగుదేశం లీడర్లు. ఇంకా మా వార్డులో ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మా ఎమ్మెల్యే సార్ గారు కూడా వస్తామన్నారు. ఆయన వచ్చిన వెంటనే మా వీధిలో, మా వార్డులో, మా బూత్ నందు చాలా సమస్యలు ఉన్నాయి. ఆయన తెలియజేసినాము. వచ్చి చూసి దాన్ని శాంక్షన్ చేస్తానన్నాడు. ఎమ్మెల్యే గారు కూడా అన్ని శాంక్షన్ చేస్తారు. ఈ 5 సంవత్సరాల్లో ఎటువంటి డోకా లేకుండా మా Gonegandla గ్రామాన్ని ఎంతో అభివృద్ధి చేసుకుంటామని సభాముఖంగా తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. ఎన్వి రామాంజనేయులు, మండల ఉపాధ్యక్షుడు, Gonegandla.
Telugu Desam party, BJP, Janasena party ఉమ్మడిగా అభివృద్ధి పనులు దూసుకుపోతుంది. ఈ విధంగా డ్రైనేజీ పనులు కానీ, రోడ్డు పనులు కానీ గ్రామంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తూ అభివృద్ధి వైపు ముందుకు దూసుకువెళ్తున్న తరుణంలో ప్రజలు తెలుసుకొని నెక్స్ట్ ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయకత్వము రావాలని ఆశిస్తున్నాను. ఈ విధంగా తెలుగుదేశం పార్టీని గౌరవిస్తారని, అభిమానిస్తారని తెలుగుదేశం తెలుపుతూ ఇంతటితో విరమిస్తున్నాను.
ఒకప్పుడు గాంధీ మహాత్ముడు పల్లెలే పట్టుకొమ్మలు అనేది నినాదంతో అప్పుడు చెప్పినాడు. అప్పుడు ఇంతకుముందు 5 ఏళ్ళు పరిపాలన చేసిన మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పట్టుకొమ్మలు పోయి ఒట్టి కొమ్మలు చేసి పెట్టా పంచాయతీలు. కానీ ఉన్న నిధులలో ఆయన అకౌంట్ లెక్క సహా చేసుకున్నాడు. కాబట్టి అభివృద్ధి అంటూ ఎక్కడ జరగాలి 5 సంవత్సరాలు. ఈరోజు ఇది ఇచ్చేది కేంద్రం నిధులు, ఇదే రాష్ట్ర ప్రభుత్వం నిధులు కానీ కాదు. అప్పుడు ఆ నిధులు కానీ ఆయన సహా చేసుకోవడము ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి అటువంటి నాయకుడిని ప్రజలు ఈరోజు కరెక్ట్గా బుద్ధి చెప్పినారు. కాబట్టి ఆయన లైఫ్లో కానీ మన నెక్స్ట్ సీఎం కాలే.
ప్రజలకు ధన్యవాదములు. ఈరోజు మేము గెలిచి 3.5 సంవత్సరాల కాలంలో ఆ రోజున ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోలేదు. గ్రామ పంచాయతీ నిధులన్నీ డైవర్షన్ చేసి వైఎస్ జగన్ గారు ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కల్పించలేని స్థితిలో మమ్మల్ని నెట్టినారు. కానీ ఈ రోజు వచ్చిన నూతన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన ప్రభుత్వము గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులన్నీ గ్రామ పంచాయతీలకే ఇస్తూ గ్రామ సర్పంచులచే అభివృద్ధి కార్యక్రమాలని చేసుకోవాలని చెప్పి నిధులు.